Balmoor వెంకట్కు ఎమ్మెల్సీ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీలో, with in the Congress party చాలామంది పెద్ద లీడర్లకు ఎక్కడో మండుతుంది, దానివల్ల రావాల్సిన మంత్రి పదవి ఆగిపోతుంది.
ఇగో క్రాంతిబేని
Say yes or no, say yes or no,
నువ్వు ఎస్ are no క్లియర్గా చెప్పి నో క్వశ్చన్ అడిగినావు, నో క్వశ్చన్ అడిగినావు, దానికి సమాధానం చెప్పన్నా ఎస్ are no అంటే నువ్వు అదే రకంగా తీసుకో.
అవునా కాదా చెప్పురు కదన్నా ఫస్ట్.
నువ్వు క్వశ్చన్ అడుగు, ఎస్ నో అంటే దానికే క్లోజ్ చేస్తా.
సరే, ఎస్ are no, అవును కాదు చెప్పిన తర్వాత సమాధానం చెప్పండి.
ఏదైతే సంబంధించి అటువంటిది ఏదీ లేదు, ఎస్ కాదు నో కాదు, అటువంటి విషయమే లేదు, అటువంటి ప్రస్తావన లేదు.
ఓకే.
బల్మూరి వెంకట్కి ఎమ్మెల్సీ పదవి రావడంతో కాంగ్రెస్ పార్టీలోని ఒక సామాన్యమైన కార్యకర్తకి వెళ్ళి పైన ఉన్న అందరూ లీడర్స్ కూడా 100% కష్టపడ్డ వ్యక్తికి ఫలితం దక్కిందనే విధంగానే ఆలోచిస్తుండ్రు. నిజంగా ఎవరైనా అసహనంతో ఉండి ఎవరైనా కోపంతో ఉంటే వాడు పార్టీ ఐడియాలజీ వ్యక్తే కాదు, పార్టీ విధి విధానాల ఆలోచన ఉన్న వ్యక్తే కాదు. ఎందుకంటే బల్మూరి వెంకట్ని ఎమ్మెల్సీగా నియమించడం అనేది, ఎమ్మెల్సీగా అవకాశం కల్పించడం అనేది ఇక్కడ ఉన్న పిసిసి అధ్యక్షులు, ఆ రోజున్న పిసిసి అధ్యక్షులు, ఈ రోజున్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి నాయకులుగా ఉన్న ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ఈరోజు పీసీ ప్రెసిడెంట్ ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు, మంత్రివర్గంలో ఉన్న మంత్రులు అందరూ కలిసి ఏకాభిప్రాయంతో నిర్ధారించి పంపించిన పేర్లలో బల్మూరి వెంకట్ పేరు పంపించారు. నిజంగా కష్టపడ్డ ఒక కార్యకర్త పేరు పంపించారు. పాపం ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో బాధలు అనుభవించిండు, ఉప ఎన్నికల్లో కూడా పోటీ చేసిర్రు, జనరల్ ఎలక్షన్స్లో టికెట్ ఇస్తామని చెప్పి కూడా ఇవ్వలేదు. అవకాశం కల్పించాలని చెప్పి ఏఐసిసిలో ఉన్న ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారు కూడా దాన్ని గుర్తించి వారు రాహుల్ గాంధీ గారి దగ్గరికి, మల్లికార్జున్ ఖర్గే గారి దగ్గరికి వాస్తవాలన్నీ చెప్పినప్పుడు ఏకాభిప్రాయంతో బల్మూరి వెంకట్ని ఎమ్మెల్సీ కరెక్ట్ డెసిషన్ అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మీరు ఢిల్లీలో ఫైర్ చేసామని ఎమ్మెల్యే అన్న
తీసుకున్నప్పుడు ఎమ్మెల్సీ అనౌన్స్మెంట్ అయ్యే ముందు రోజు కూడా 2 రోజుల ముందు లాస్ట్ ఇంటర్వ్యూ నువ్వే తీసుకున్నావు. ఏదైతే ఈరోజు ఆరోపణలు అభియోగాలు వస్తున్నాయో 12th రోజు 14th రోజు నువ్వు నన్ను ఇంటర్వ్యూ తీసుకున్నావు. జనవరి 14th last interview క్రాంతిదే నన్ను తీసుకుంది, ఛానల్ వేరు కానీ ఇంటర్వ్యూ తీసుకుంది అయితే నువ్వే నన్ను. ఆ రోజు అందరూ కూడా 14th 15th నువ్వే దానికి సమాధానం చెప్పాలి. ఎమ్మెల్సీ అనౌన్స్ కాకముందు 3 రోజులు బల్మూరి వెంకట్ ఢిల్లీలో ఉన్నాడు, పైరవి చేసిండు అని చెప్పి నా పైన నువ్వు అన్నట్టే అనేక మంది అడుగుతుర్రు. ఇదే రూమ్లో పక్కన కూర్చొని నువ్వే నన్ను ఆ రోజు గంటన్నర ఇంటర్వ్యూ చేసినావు. మరి నేను ఢిల్లీలో ఉండి ఇంటర్వ్యూ ఇచ్చినా హైదరాబాద్ ఇంటర్వ్యూ ఇచ్చినా నువ్వే సమాధానం చెప్పాలి. నువ్వే నన్ను దానిపైన ప్రశ్నిస్తే నేను ఏం చెప్పాలి? చేసినావా చేయలేదా?
అవు, ఇంటర్వ్యూ అయితే చేసిన
14th రోజు నువ్వు నన్ను ఇంటర్వ్యూ చేసినావా చేయలేదా? ఆ రోజు కూడా నువ్వు అడిగితే ఏం చెప్పిన? అప్పటి వరకన్నా నాకు క్లారిటీ ఉందా?
లేదనే చెప్పారు.
అప్పటి వరకు నాకు క్లారిటీ ఉందా?
అవు, లేదనే చెప్పారు.
మళ్ళా ఇప్పుడు పార్టీ ఒక నిర్ణయం తీసుకొని అప్పటి వరకు ఇవ్వకపోతే కష్టపడరు, బలి చేసిర్రు, బలి పశువు చేసిర్రు అని నువ్వే అంటావు. సరే, కష్టాన్ని గుర్తించి పార్టీ ఒక నిర్ణయం తీసుకొని పదవిస్తే పైరవి చేసి, పైరవి ఏడికి అలవు. నేను చేసిన పైరవి ఒకటే ఒకటి, ఏదైతే nsui రాష్ట్ర అధ్యక్షునిగా నేను ఉన్నప్పుడు నా పోస్ట్కి, నా పొజిషన్కి, నా రెస్పాన్సిబిలిటీస్కి, నా డ్యూటీస్కి నేను ఏ రోజు ఎవరిని అడగకపోతుండే. ఒక ఇష్యూ నా దృష్టికి వస్తే వీళ్ళని అడగన్నా, ఈ రకంగా వెళ్ళగలుగుతామా, ఈ రకంగా వెళ్ళలేమా, దీనిపైన ఈ రకంగా ఫైట్ చేయన్నా, కోర్టులో కేసు వేయన్నా వేయొద్దా అని ఆలోచించకపోతుండే. ఇది నా బాధ్యత, this is my responsibility, ఈ రెస్పాన్సిబిలిటీ నేను ఫుల్ఫిల్ చేయాలి. దీనివల్ల నాకు ఏమొస్తుంది, ఏ రకమైన ఉపయోగం వస్తుంది ఏ రోజు ఆలోచించాలి. ఎందుకంటే మేము ధర్నా చేసి కొట్టాటలు చేసినప్పుడు కూడా జైలు పోయినప్పుడు రాహుల్ గాంధీ గారు వచ్చి పరామర్శిస్తారని ఊహించలే అసలు నేను.
ఓకే.
ఎందుకంటే అప్పటికి 3 సార్లు 3-4 సార్లు నేను జైలుకు వెళ్ళినా, అప్పటికి 3-4 టైమ్స్ అయింది, అదేం ఫస్ట్ టైం కాదు.
ఓకే.
కొట్లాటలు ధర్నాలు చేసిన 2015 ఏప్రిల్ 15 nsui రాష్ట్ర అధ్యక్షుడు అయినప్పుడు అదే ఆగస్టు 26 రోజు 2015 నా పైన మొదటిసారి 6 కేసులు బుక్ అయినాయి. ఆ రోజేం మనమేం ఊహించలే. ఆ రోజు దానం నాగేందర్ గారు హైదరాబాద్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి ఉండే, దానమన్న చెప్పిండని చెప్పి పోయి ఆ రోజు ధర్నాలు చేసినాం, కేసులు అయినాయి. ఆ రోజేం ఊహించలే దానమన్న చెప్తే కేసులు అయినాయి, రేపొద్దున దానమన్న ఉంటాడా ఉంటాడా సరే. పార్టీ లైన్, పార్టీ విధి విధానాలను నమ్ముకొని ఉన్నాను, నా కష్టాన్ని నేను నమ్ముకొని ఉన్నాను. అట్ the same time నా వెంట ఉన్న ఏదైతే సంబంధించి సైన్యం ఏదైతుందో, nsui బలం ఏదైతుందో, ఆ ధైర్యం ఏదైతుందో, దాంతోపాటు నా కుటుంబ సభ్యులు, నా మిత్రులు, వీళ్ళందరూ కలిసారు కాబట్టి ఈరోజు ఇంత బలంగా గట్టిగా నిలబడగలిగినాను.
ఓకే.
లేకపోతే ఈ స్థాయి వరకు ఒక నార్మల్ nsui రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసి కష్టపడి గుర్తింపు కలిగి ఈరోజు ఈ స్థాయిలో కూర్చోవడం అనేది అంత ఈజీ కాదు క్రాంతిపై.